శేరిలింగంపల్లిలో మాజీ మంత్రి హరీష్ రావు పర్యటిస్తున్నారు. పర్యటనలో భాగంగా బస్తీ దవాఖానను సందర్శిస్తున్నారు. బస్తీ దవాఖానల్లో మెరుగైన సదుపాయాలు కల్పించాలని ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. బస్తీ దవాఖానాల్లో జీతాలు చెల్లించడం లేదని హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు.
110 types of tablets. బాబు కొంచెం ఆడవాలంటే మీరు అక్కడ కూర్చోండి, బయటకు వచ్చి అందరితో మాట్లాడతా. బాబు మీరు అట్లా ఉండండి బిడ్డ కొద్దిసేపు ప్లీజ్, మన పేషెంట్స్ ఇబ్బంది కానీయకండి.
అన్న బయట ఉందాం.
110 types of tablets అన్నారా? ఏమేమి టాబ్లెట్స్ క్యాప్టెన్? అమ్మా ఏమేమి టాబ్లెట్స్ అందుబాటులో ఉన్నాయి, ఏమేమి లేవు? నేను కొన్ని అడుగుతా చెప్పమ్మా నాకు. ఇప్పుడు మనకు ఈ ఐఎఫ్ఏ సిరప్ ఉందమ్మా, iron folic acid syrup లేదు, అది బంద్ అయిపోయింది సప్లై. ఐరన్ ఫోలిక్ యాసిడ్ syrup రావట్లేదు. పారాసిటమాల్ సిరప్ ఉందా మన దగ్గర ఇప్పుడు? తీసుకురా కొంచెం. నువ్వు కూర్చో, నువ్వు కూర్చో. అట్లనే ఇంకోటి చెప్పమ్మా, బైకా కూర్చోమ్మా, ఈ మోషన్ ఫ్రీ కోసం ఒకటి ఇస్తారు చూడు, కూర్చో.
శేరిలింగంపల్లిలో మాజీ మంత్రి హరీష్ రావు పర్యటిస్తున్నారు. పర్యటనలో భాగంగా బస్తీ దవాఖానను సందర్శిస్తున్నారు. బస్తీ దవాఖానల్లో మెరుగైన సదుపాయాలు కల్పించాలని ప్రభుత్వానికి డిమాండ్ చేశారు హరీష్ రావు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు,
జనరల్ ఫంగల్ ఇన్ఫెక్షన్ వాడుతున్నారు, సిరప్ లేదు. ఇంకేమేమి వస్తున్నాయమ్మా ఈ మన
శేరిలింగంపల్లిలో మాజీ మంత్రి హరీష్ రావు పర్యటిస్తున్నారు. పర్యటనలో భాగంగా బస్తీ దవాఖానను సందర్శిస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు, చెప్పండి.
స్టాఫ్ నర్స్ కదమ్మా, మీకు మార్చి రాలేదు, ఇంకా జూలై, ఆగస్ట్, సెప్టెంబర్, ఇప్పుడు ఏ నెలలో ఉన్నాం? అక్టోబర్. అంటే ఎన్ని నెలల జీతం పెండింగ్ ఉంది బిడ్డ? 4 నెలలకే జీతం పెండింగ్ ఉంది. ఏం పేరు నాన్న? దేవం. మరి ఎట్లా 4 నెలలు రాకపోతే ఎట్లా బతుకుతున్నావు తల్లి?
మీ హస్బెండ్ జీతం మీద బతుకుతున్నావా? ఏమంటున్నారు, 4 నెలల నుంచి రాలేదంటే?
ఇస్తాము అంటున్నారు సార్, ప్రాసెస్లో ఉందని చెప్పారు సార్ ఆఫీస్కి.
ఆఫీస్ నుంచి. మరి 1వ తారీఖే జీతం వస్తుంది అందరికీ పక్కా అంటున్నారు, మరి మీకేమో 4 నెలలు రాలేదా?
లేదు.
నీకమ్మా 6 నెలలు రాలేదా నీకు?
6 మంత్స్ అవుతుంది.
ఆమెకు 4 నెలలు, నీకు 6 నెలలు. మీ పేరేంటి?
అక్షర.
అక్షర అసిస్టెంట్ ఉండమ్మా, స్టాఫ్ నర్స్ డాక్టర్ గారు. మీదమ్మా 3 మంత్స్. ఏ నెల రాలేదు? జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ నీకు రాలేదు. ఆ అమ్మకు 4 నెలలు రాలేదు, నీకు 3 నెలలు రాలేదు, ఈ అమ్మకు 6 నెలలు రాలేదు. జీతమే రాకపోతే ఎట్లా పని చేస్తారు తల్లి? మీకు టెస్ట్
ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు,
థైరాయిడ్ ప్రొఫైల్ ఆల్ మనకు టెస్ట్లు దాదాపు 134 రకాల టెస్ట్లు అప్పుడు టీ డయాగ్నోస్టిక్ సెంటర్లో పెట్టాం కదమ్మా. ఆ 134 రియేజెంట్స్ ఉన్నాయా? జరుగుతున్నాయా టెస్ట్లు?
We give only Vacutainers and we send to the
Number of test how many you are writing?
Sir జరుగుతున్నాయి sir. Vitamin D3, vitamin B12 ఈ రెండు లాస్ట్ మంత్ నుంచి అవ్వట్లేదు సార్.
Vitamin D3 and B12.
And B.
B3 కూడా లేదా రియేజెంట్స్?
లేదండి సార్. కాల్షియం చేస్తున్నాం సార్. మిగతా థైరాయిడ్, HbA1c అన్నీ చేస్తున్నాం.
విటమిన్ సో రెండు లేవు, vitamin D3 and B12 ఈ రెండింటికి రియేజెంట్స్ లేవని టెస్ట్లు ఆగిపోయినాయి.
And routine all the investigations.
రైట్. ఇంకేమైనా ఇబ్బందులు ఉన్నాయా తల్లి? ఒకటి మీ జీతాలు రావట్లేదు, 40 రకాల మందులు అందుబాటులో లేవు, 2-3 రకాల టెస్టులు అందుబాటులో లేవు. ఇంకేం ఇబ్బందులు ఉన్నాయి? మిమ్మల్ని ఏమనమమ్మా, మీకోసం కాదు, మాకు ప్రజలకు ఏమి ఇబ్బందులు ఉన్నాయి తెలుసుకోవడం కోసం అడుగుతున్నాం. ప్రజలకు ఏదైనా ఇబ్బంది ఉందా అని. మాకేం ఉండదు కదా. నేనుండగా మీకు నెల నెల జీతం ఇవ్వలేదు అప్పుడు? నేను నెల నెల జీతం ఇచ్చిన, అన్ని రకాల మందులు పెట్టించిన, అన్ని రకాల టెస్టులు పెట్టించిన kcr గారు ఉన్నప్పుడు. ఇప్పుడే ఇబ్బంది వస్తుంది కదా. ఇప్పుడు ఎప్పుడన్నా ఇట్లా జీతాలు ఆగినాయా?
Even problem, sir, stray dogs here, they
Dogs బాగున్నాయి హాస్పిటల్ బయట, కుక్కలు గలీ అంతా కూడా స్ట్రే డాగ్స్ ఉన్నాయి.
the whole while we are going and coming,
వచ్చేటప్పుడు పోయేటప్పుడు ఇబ్బంది అవుతుందా? నేను చెప్తా, జిహెచ్ఎంసీ వాళ్ళకి చెప్తా. ఇంకేం ఇబ్బందులు ఉన్నాయమ్మా హాస్పిటల్లో? రోజు ఎంతమంది వస్తున్నారమ్మా?
70.
70. లాస్ట్ డే ఎప్పుడు చూశారు?
అంటే సండే
సండే 30 మంది వచ్చినారు.
Half day.
19 అంతే కదమ్మా, 30 మంది. ముందు రోజు 73. ఎంతమందికి టెస్టులు రాస్తున్నారమ్మా? నార్మల్గా ఒక డైలీలో 73 మంది వచ్చినారు కదా, how many are referring for test?
Daily will give 15 samples.
15.
Patient will be at least 5 to
5 to 10 members. ఎన్ని గంటల్లో వస్తున్నాయి టెస్ట్ రిజల్ట్స్? 24 అవర్స్లో ఇవ్వాలని మనం పెట్టుకున్నాం. నిజంగా 24 గంటల్లో టెస్ట్ రిపోర్ట్స్ పేషెంట్ యొక్క మొబైల్కు, మీ డాక్టర్ గారి మొబైల్కు రావాలని చెప్పాము, వస్తున్నాయా? సో ఇంకేం డిఫికల్టీస్ ఉన్నాయి? బీపీ మిషన్ ఎందుకు పని చేస్తలేదమ్మా? కొత్తగా సప్లై చేసిందా బీపీ మిషన్?
లేదు సార్, పాతదే ఉంది. బ్యాటరీస్ ఒక వీక్లీ 2.